కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 21 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 27 సెప్టెంబర్ 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం వారఫలాలు చూసుకున్నట్లయితే, జన్మరాశిలో రవిబుధులు, ద్వితీయంలో కుజుని సంచారం, పంచమ రాహు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, దశమ బృహస్పతి, ద్వాదశంలో చంద్ర శుక్రకేతుల యొక్క సంచారం. కన్యారాశి వారికి మీ శ్రమకు తగినటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమిస్తారు. ఈ వారంలో ప్రారంభం చేసే ప్రతి పనిలో కొంత శ్రమ, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం వారాంతం కన్నా వారం ప్రారంభంలో కొంత ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. మనోధైర్యం పెరుగుతుంది. దైవిక కార్యాచరణతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి షష్టమ రాహు, ద్వితీయ కుజుని యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో కొంత శ్రమ ఉన్నప్పటికీ విజయాలు సాధించుకుంటారు. ద్వాదశంలో చంద్రశుక్రుల సంచారం వల్ల కుటుంబ విషయాల్లో, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి సమస్యలు మీరు అధిగమించి విజయాలు సాధించుకోండి. ఇక చిన్న తరహా సమస్యలు కానీ, వృత్తి వ్యాపారాలు వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పెట్టుబడులు కానీ పెట్టుకునేటువంటి వారు కొంత ఆచితూచి అడిగేటువంటి చెప్పదగ్గ సూచన. ద్వితీయ కుజుని సంచారం వల్ల కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి స్తబ్దత, రావాల్సిన ధనం సకాలంలో రాకపోవటం లాంటి ఇబ్బందుల రీత్యా కన్యారాశి వారు దశమ బృహస్పతి యొక్క సంచారం, ద్వాదశ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల మానసికమైనటువంటి ధైర్యంతో ముందస్తు ప్రణాళికతో ఉండటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక షష్టమ రాహు సంచారం వల్ల ప్రతి పనిలో శ్రమ, ఒత్తిడి, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అలసట, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో అనారోగ్య సంబంధితమైన విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక ద్వాదశ చంద్రశుక్రుల సంచారం వల్ల కన్యారాశి వారికి ప్రతి ప్రయత్నంలో దైవిక బలంతో విజయం సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ సానుకూలమైన ఫలితాలు ఇస్తుంది కన్యారాశి వారికి. ఈ రాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పార్ట్నర్షిప్లు కానీ, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే గతంలో ఉన్న సమస్యల రీత్యా కొంత ఉపశమనాన్ని అయితే పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక షష్టమ రాహు సంచారం వల్ల ఈ రాశి వారికి షేర్ మార్కెట్స్ కానీ, మధ్యవర్తిత్వం, finance, litigation, legal, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయంలో కొంత తక్కువగా పెట్టుకోవటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో రవి బుధులు, సప్తమ శనైశ్వరుడు, ద్వితీయ కుజుని యొక్క సంచారం. ఈ రాశి వారు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ద్వితీయ కుజుని యొక్క సంచారం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని మంగళవారం రోజు చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. వ్యాపార పరంగా, వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయాల్లో, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి వారం ప్రారంభంలో శుభప్రదమైన ఫలితాలు ఇస్తాయి. వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది కన్యారాశి వారికి. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.